మెగాస్టార్ చిరంజీవి గారు మంచివాడా చెడ్డవాడా? అవార్డులు రివార్డులు కొనుక్కుంటున్నాడా? ఆయనలో ఉన్న నెగిటివ్ షేడ్స్ ఏంటి, పాజిటివ్ షేడ్స్ ఏంటి? మూడు ముక్కల్లో తెలుసుకుందాం. చిరంజీవి గారు ఒక కానిస్టేబుల్ గారి కొడుకు. సినిమా అవకాశాల్లో భాగంగా తన రూమ్మేట్ అయిన సుధాకర్ గారి కలర్ఫుల్ బట్టలు వేసుకొని ఫోటోలు తీయించుకొని సినిమా ఆడిషన్స్కి వెళ్ళేవాడు. ఇంత క్రిటికల్గా ఉండేది చిరంజీవి గారి పరిస్థితి అప్పుడు. అలాంటి ఇప్పుడు చిరంజీవి గారు అంటేనే ఒక రోల్ మోడల్. కట్ చేస్తే సినిమా ఇండస్ట్రీలో కృష్ణ గారు వేసిందే డ్యాన్స్, నాగేశ్వరరావు గారు వేసిందే డ్యాన్స్, రామారావు గారు పిర్ర మీద కొడితే అదే డ్యాన్స్. ఇలాంటి సిచ్యువేషన్లో చిరంజీవి అనే ఒక వ్యక్తి వచ్చి మీ జీవితంలో అసలు డ్యాన్స్ చూడలేరు, ఇదేరా అసలు డ్యాన్స్ అని చిరంజీవి గారు చూపించారు. దాని తర్వాత ఇంతవరకు ఏ మొనగాడు ఆ మాత్రం డ్యాన్స్ చేయలేకపోయాడు. అఫ్కోర్స్ ఇప్పుడు చాలామంది చేస్తున్నారు, అల్లు అర్జున్ ఉన్నాడు, జూనియర్ ఎన్టీఆర్ ఉన్నాడు, కాదనట్లేదు. చిరంజీవి గారి టైం వాళ్ళ హ్యూ చెప్తున్నా నేను, చిరంజీవి గారి టైంలో వచ్చిన హీరోల గురించి. సో సినిమా ఇండస్ట్రీలో మకుటం లేని మహారాజుగా ఎదిగాడు. మరి కాంట్రవర్సీల విషయాలకు వస్తే అంటే ఉదయ్ కిరణ్ గారి విషయం అందరికీ తెలిసిందే. పవన్ కళ్యాణ్ గారి ఉదయ్ కిరణ్ గారి విషయంలో ఏం చేశారు, నాగబాబు గారు ఉదయ్ కిరణ్ గారి సినిమాల విషయంలో సూపర్ గుడ్ ఫిలిమ్స్కి ఫోన్ చేసి ఏం చేశారు, ఇవన్నీ కూడా అందరికీ తెలిసిందే. ఇక అవార్డుల విషయానికి వస్తే చిరంజీవి గారు ఏ అవార్డుకి డబ్బులు ఇచ్చి కొనుక్కునే అవకాశం లేదు, అవసరం కూడా ఆయనకి లేదు, రాదు కూడా. ఇక సినిమా ఇండస్ట్రీ కాకుండా రాజకీయాల విషయాల్లోకి వస్తే ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్లో విలీనం చేశాడు. కాస్త ఓపిక పట్టి ఉంటే బాగుండేది, కానీ అలా జరగలేదు. మరి తొందరపడ్డాడనే అనుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే పార్టీ పెట్టారో ఇక చిరంజీవి గారు కాస్త తగ్గారు, కాస్త కాదు చాలానే తగ్గారు. సింపతి మీద జగన్కే పోతుంది, ఇంకా నాకు రాదు అనుకున్నాడో ఏమో. ఇవి కాకుండా కొంచెం హీరోయిన్ల విషయంలో కూడా చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నాయి చిరంజీవి గారిలో. కీర్తి సురేష్ని అన్నయ్య అని పిలవద్దు, ఇంత మంచి అందగత్తె నన్ను అన్నయ్య అని పిలవటం ఏంటి, కావాలంటే మీ మెహర్ రమేష్ని పిలుచుకో అని చెప్పటం, పూజా హెగ్డేని హక్ చేసుకొని సమ్మగా ఉంది ఇది కదా సుఖమంటే అని మాట్లాడటం, బ్రహ్మానందం గారిని రీసెంట్గా ఓ ఫంక్షన్లో ఎరుపు అనడము, ఇలాంటి కొన్ని కొన్ని పొరపాట్లు ఆయన స్థాయికి మించినవి మాట్లాడ ఆయన స్థాయి కాదు ఇవి. ఆయన నాలుగు మంచి మాటలు చెప్తే ఇన్స్పైర్ అయ్యే విధంగా ఉండాలి. ఇలా నోరు జారి మాట్లాడి కొంచెం నెగిటివ్ అయితే చేసుకున్నాడు. ఇంకా ఇవి కాకుండా ఏమున్నాయి అంటే ఆయన చేసిన మంచి పనులు, బ్లడ్ బ్యాంక్ పెట్టాడు, దాని గురించి మనం మాట్లాడడానికే లేదు. ఇవి కాకుండా సినిమా సెలబ్రిటీస్లో సినిమా నటుల్లో ఎవరికైనా ఆపద వచ్చింది, కష్టం వచ్చింది అంటే ముందుగా చిరంజీవి గారే సాయం చేస్తారు.
అది తమిళ హీరో అయినా, తెలుగు హీరోలైనా, తెలుగు నటులైనా, చిన్న ఆర్టిస్ట్ అయినా, పెద్ద ఆర్టిస్ట్ అయినా కూడా చిరంజీవి గారు ముందు ఉంటారు. ఇది కాకుండా ప్రజలకు ఏ భూకంపాలు లేకుంటే ఏ ఇష్యూస్ వరదలు వచ్చినా కూడా చిరంజీవి గారే ముందుగా ఆలోచిస్తారు. So that's all, thank you.